ఇవాళ సావిత్రీబాయి పూలే నూట తొంభై ఐదవ జయంతి. ఇవాళ నేను మనసు విప్పి మాట్లాడాలనుకుంటున్నాను. గతం వరకు కూడా నేను కూడా నేను టీచర్నే కాబట్టి సన్మానాలు చేయించుకున్నాను. ఇవాళ ఎందుకో నాకు మనసు మనసు ఒప్పలేదు, అందుకే నేను ఇవాళ కాలేజీకి అటెండ్ కాలేదు. ఎందుకంటే ప్రతి ఒక్క స్కూల్లో, జూనియర్ కాలేజీలో, డిగ్రీ కాలేజీలో ఇవాళ లేడీ టీచర్స్ని జెంట్ టీచర్స్ సన్మానిస్తారు. శాల్వాలు కప్పి సన్మానిస్తారు, వాళ్లకు పూల బొక్కెలు అవి ఇచ్చి సన్మానిస్తారు. ఎందుకంటే సావిత్రీబాయి పూలే గారు మొదటి మహిళ టీచర్ కాబట్టి, మీరందరూ టీచర్స్ కాబట్టి అని మహిళల్ని గౌరవిస్తారు, మహిళా టీచర్స్ని గౌరవిస్తారు, శాల్వాలు కప్పుతారు. నేను జాబ్లో జాయిన్ అయినప్పటి నుంచి గమనిస్తున్నాను, ప్రతి సంవత్సరం ఇదే తంతు. దీనివల్ల ఏం ఉపయోగం? ప్రతి లేడీ టీచర్ లేదా లెక్చరర్, వీళ్ళు టీచర్స్ కాబట్టి వెళ్ళి ఊర్లల్లో చదువుకు నోచుకొని తండాల్లో, మారుమూల గ్రామాల్లో నెలకొక రోజు వెళ్ళి అక్కడున్నటువంటి మహిళలకు చదువు చెబితే సావిత్రీబాయి పూలే జయంతిని నిజంగా జరుపుకునే అర్హత వస్తుంది మహిళా టీచర్లకు అనేది ఇవాళ నేను కుండ బద్దలు కొట్టినట్టు చెప్పదలుచుకున్నాను. లక్షలు లక్షలు జీతాలు ఉన్నటువంటి టీచర్సు సన్మానాలు ఎవ్రీ ఇయర్ చేయించుకోవటం వల్ల, లేదా మగవాళ్ళు అంటే జెంట్ టీచర్స్ లేడీ టీచర్స్కి చేయడం వల్ల ఏం ఉపయోగం జరుగుతుంది అక్కడ? మీరు గౌరవిస్తున్నారు, ఆ గౌరవం వల్ల ఏదైనా దేశానికి ఉపయోగపడాలి కదా అనేది నా ఉద్దేశం అనమాట. మహిళా టీచర్లందరూ ఆలోచిస్తే బాగుంటుంది. ఎంతసేపు ఉపన్యాసాలు ఇవ్వటమే కాదు, మనం ఏమైనా బాగు చేశామా మన లైఫ్ పీరియడ్లో ఈ భూమికి వచ్చినందుకు భూమి సంతోషించేలాగా ఏదైనా మంచి పని చేశామా అని ఆలోచిస్తే బాగుంటుంది అనేది ఇవాళ నా మనసులోని మాట. అందుకనే నేను ఇవాళ కాలేజీకి వెళ్ళలేదు. అందరితో పాటుగా మహిళా టీచర్ కాబట్టి నాకు సన్మానం దొరుకుతుంది, కానీ మనసులో బాధ పెట్టుకున్నాను, చాలా బాధ ఉంది. నేను ఇరవై ఐదేళ్ళ సర్వీస్లో నా టీ నా స్టూడెంట్స్కి తప్ప, నా పిల్ల నా ఓన్ కిడ్స్కి, నా స్టూడెంట్స్కి తప్ప, నా స్టూడెంట్స్కి చదువు చెప్తున్నందుకు గవర్నమెంట్ నాకు జీతం ఇస్తుంది. మదర్గా నా పిల్లల్ని నేను చదివించుకోవచ్చు, చదివించుకోవాలి, అది నా బాధ్యత, అది ప్రకృతి ధర్మం. ఇవి కాకుండా బయట సొసైటీలో నేను వెళ్ళి ఏం చేయట్లేను కదా. మారుమూల గ్రామాల్లోకి వెళ్ళి, తండాల్లోకి వెళ్ళి నేను ఎవరికి ఒక మహిళకు, ఒక బాలికకు చదువు చెప్పట్లేను కదా. అందుకని ఇవాళ నేను బాధగా ఉంది, మనసు విప్పి మాట్లాడుతున్నాను అనమాట. అందరూ మహిళలు చదువుకున్న టీచర్స్, మహిళా టీచర్స్ ఆలోచిస్తారని ఈ చిన్న వీడియో. ఇది పర్టికులర్గా ఒక వ్యక్తుల గురించి కాదు, అందరిని సమూహంగా చెప్తున్నాను.
అందరూ మహిళా టీచర్స్. ప్రతి సంవత్సరం రాగానే ఆమె పూల ఫోటో పెట్టడము, పూల దండ వేయటము, అందరూ శాల్వాలు కప్పించుకోవడము, ఇది ఒక తంతులాగా అయిపోయింది. దానివల్ల ఏం ఉపయోగం ఆలోచించండి. మనదంటూ ఆమె తనకు శాల్వాలు కప్పించుకుందా ఆనాడు? కాదు కదా. ఆమె చదువు చెప్పడానికి వెళ్తుంటే బాలికలను, మహిళను ఉత్తేజపరచడానికి, అక్షరాస్యత నేర్పడానికి నడుచుకుంటూ వెళ్తుంటే ఆమె మీద పేడ నీళ్ళు చల్లేవాళ్ళంట. అన్నీ ఓర్చుకుని మహిళలను చైతన్యపరచాలని ఆ సమాజంలో ఒక ఉత్తేజాన్ని రగిల్చింది. మరి ఆమెలాగా చేసినప్పుడు కదా మనకు సన్మానాలకు అర్థం ఉంటుంది. మహిళా టీచర్లను ఎవరినో కించపరచడానికి కాదు, ఒక ఆలోచన వచ్చింది నాకు, మీరు కూడా ఆలోచిస్తారనేదే ఈ వీడియో యొక్క ఉద్దేశం.